ఉపయోగం లేని డబ్బు, శాంతి లేని సుఖం, మానవత్వం లేని వ్యక్తి ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. నీ స్నేహితుడు ఎవరో తెలిస్తే నీ క్యారెక్టర్ తెలుస్తుంది. నీ శత్రువు ఎవరో తెలిస్తే నీ కెపాసిటీ తెలుస్తుంది. జాలి గుణము కల వాళ్ళకి కష్టాలు ఎక్కువ, కఠిన గుణము వాళ్ళకి సుఖములు ఎక్కువ. పుస్తకాలు చదివి నాలెడ్జ్ సంపాదించుకోండి, కానీ మనుషులను చదవడం మాత్రం మర్చిపోకండి. ఈ రోజుల్లో జ్ఞానం కంటే లోకజ్ఞానమే చాలా అవసరం. విజయం కోసం ప్రయత్నించడమే జీవితం కాకూడదు, విలువల కోసం జీవించడమే లక్ష్యం కావాలి. హృదయంలో నిజాయితీ ఉన్నప్పుడు అది వ్యక్తిత్వంలో కనబడుతుంది. స్వార్థం నుండి విముక్తి పొందినప్పుడే ఆ మనిషి విలువ అంచనా వేయబడుతుంది. మంచి వ్యక్తిత్వమే మనిషికి అసలైన ఆభరణం. చేయడానికి ఓ పని, ప్రేమించడానికి ఓ వ్యక్తి, జీవించడానికి ఒక ఆశ, ఈ మూడు ఉన్నవారు నిత్యం సంతోషంగా ఉంటారు. మన హృదయం విశాలం చేసుకునే కొద్దీ ఎదుటివారిలోని లోపాలు, తప్పులు మరింత చిన్నవిగా కనిపిస్తాయి. అలాగే మనలో ఓర్పు, క్షమాగుణం మరింత పెరుగుతాయి. ఈ ప్రపంచంలో నీలా ఉండేది, ఉండబోయేది, ఇకపై ఉండాల్సింది కేవలం నువ్వు మాత్రమే. అందుకే ఎవరినీ నువ్వు అనుకరించాల్సిన అవసరం లేదు. జీవితంలో మీకు ఏదైనా కావాలంటే దాన్ని అందుకునే వరకు పని చేయండి. మంచి వ్యక్తిగా ఉండండి, కానీ దాన్ని నిరూపించడానికి మీ సమయాన్ని వృధా చేయకండి. చక్కటి సంబంధానికి కావలసిన మూడు ముఖ్యమైన అంశాలు: కన్నీరు రాని కళ్ళు, అబద్ధాలు చెప్పని పెదవులు, నిజమైన ప్రేమ. ఈ లోకంలో బంధం కంటే బలమైనది ఏదీ లేదు. చిత్రం ఏమిటంటే మనిషిని బలహీనపరిచేది కూడా ఆ బంధమే. ఆలస్యం చేస్తే సులభమైన పని కష్టం అవుతుంది. అలాగే కష్టమైన పని అసాధ్యంగా మారుతుంది. గొప్ప ఆలోచనలు ఎప్పుడు కష్టాల్లో నుండి మాత్రమే పుడతాయి. అందుకే కొన్ని కష్టాలు ఒక్కోసారి మనిషి తలరాతలనే మార్చేస్తాయి. ఒంటరితనం అంటే ఎవరూ లేనితనం కాదు, అందరూ ఉన్నా కానీ మనల్ని అర్థం చేసుకునేవారు లేకపోవడం.